మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి కావలి నియోజకవర్గ పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, మీ అందరి సహాయ సహకారాలతో గత పద్నాలుగు నెలల కాలంలో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడుపుతూ మీ అందరి సూచనలు, మీ అందరి ఆలోచనలు కావలి ప్రజల మనోభావాలకు అనుగుణంగా నిరంతరం కూడా ప్రజలకి సేవ చేస్తూ, ప్రజలకి జవాబుదారీతనాన్ని అందిస్తూ, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ పరమావధిగా భావించి ఈ పద్నాలుగు నెలల కాలం నుంచి కూడా కావలి రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు కావలిలో ఇప్పటికీ రెండు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల నిధులు ఈరోజు వివిధ ప్రాంతాల్లో వివిధ రకాల డిపార్ట్మెంట్లలో వర్కులు చేస్తూ కావలిని ఒక అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి తరుణంలో కావలికి ఏమైందో, కావలి గడ్డకి శాపం వచ్చిందో, దిష్టి తగిలిందో తెలియదు, కానీ ప్రతిపక్షాలు పాలకపక్షానికి అండగా ఉండాల్సిన తరుణం, కావలిని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్ని పక్కన పెట్టి అభివృద్ధికి ఆటంకాలు కలిగిస్తూ నిరంతరం వ్యక్తిగత దూషణలకి దిగుతూ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్రని పోషించడంలో విఫలమైనటువంటి వైఎస్ఆర్సీపీ ఈ రోజున కావలిలో ఈ పద్నాలుగు నెలల కాలంలో నిరంతరం కూడా అభివృద్ధికి అడ్డుకట్టేస్తున్నారు. మోకాలు అడ్డుతున్నా, ఎన్ని సమస్యలు ఎదురైనా, రాజకీయాల్లో అణగదొక్కాలనే ప్రయత్నాలు ఎన్ని జరిగినా మన దృక్పథం కావలి అభివృద్ధి ధ్యేయంగా నన్ను నమ్మినటువంటి నా ప్రజల కోసం, నన్ను నమ్మి నాకు స్థానం కల్పించిన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోసం, మా యువ నాయకుడు లోకేష్ కోసం అవమానాలను, బాధలను, కష్టాలను దిగమింగుతూ కూడా పెదాల మీద చిరునవ్వు, హృదయంలో బడబాగ్ని పెట్టుకుని ఈరోజు నిరంతరం కూడా ప్రజాసేవలో నిమగ్నమయ్యాం.
బెయిల్ తెచ్చుకోకుండా చింతామణిలో ఎందుకు దాక్కున్నాడు? ఆయన జాతకం ఆయన జాతకం ఆయనకే తెలీదు. ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ల జాతకం ఆయన చెప్తాడే. కాబట్టి ఈ రోజు నుంచి మనం అతన్ని పెద్ద ఆస్ట్రాలజర్లుగా ఊరు నుంచి ఇంకా రేపు నుంచి ఎవరైనా తిథులు నక్షత్రాలు తెలియాలంటే ఆయన ఫోన్ చేసి అడగదాం. ఇంకా అంతేగా, ఆయన పెద్ద జాతకుడే. ఆయన వాళ్ళ బాస్ జాతకం చెప్పలేడు, రేపు జైల్లో ఉంటాడో లేదో. వాళ్ళ మిత్రుడు ఇప్పుడు ఈ ఎన్ని కేసులు హైకోర్టులో బెయిల్ కేసు, మొన్నేమో చేతులు కాళ్ళు ఇట్టు ఊపుతూ మా భార్య చెప్పింది, మా కూతురు చెప్పారు, మా కొడుకు చెప్పాడు, జైలుకి పంపన్నారు. పోవచ్చుగా జైలుకే. ఒకసారి ఐదు వేల మంది వస్తా పోలీసు అన్నాడు. ఆయన ఫో స్విచ్ ఆఫ్ చేసుకుంది, స్విచ్ ఆఫ్ చేసుకుంది. ఎందుకు ఆయన మాట్లాడు, ఎందుకు ఫాల్స్ కేసులు పెట్టామా? మీ అందరి అంతరాత్మలు తెలుసు, పైలాన్ని కూల్చిన దాంట్లో ఎవరెవరి పాత్ర ఉందో అన్నీ తెలుసు. మేమే ఇంకా అన్నిటి కూడా వదిలేసాం. ఎక్కడైనా మేము ఎవరి మీదన్నా కక్ష సాధింపులు చేసాం, వాళ్ళ ఆస్తుల్ని ఏమైనా ధ్వంసం చేశారా మా వాళ్ళు? దయించి మీరు కూడా అర్థం చేసుకోండి, కావాలని కాపాడండి. అటువంటి దుర్మార్గులకి దయించి వంత పలకొద్దు. వాళ్ళు రా చెప్పినన్ని మీరు నమ్మొద్దు. వా మీకు కూడా ఏదైనా అనుమానాలు ఉంటే మా ఆఫీసుకి పోండి, మా క్వారీలో మాకు ఆర్డర్లు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కూడా నిన్న నిన్న జిల్లా మీ స్టాఫర్లందరికీ చూపించాం, జిల్లా స్టాఫర్లందరికీ ఇచ్చాం మా కాగితాలు. మీకు ఏదైనా డౌట్లు ఉంటే. కానీ నిరాధారంగా వాళ్ళు చేస్తే మన కావలి ఇప్పుడిప్పుడే కావలి కోలుకుంటుంది, కావలి అభివృద్ధి చెందుతుంది. ఈ టైంలో కావలిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ మిమ్మల్ని కూడా పర్సనల్గా నేను కోరదామని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టా. ఇంకా రోజు రోజుకు రోజు ఉంటుంది ఎపిసోడ్. ఈ రోజుకి ఈ ఎపిసోడ్ సరిపోతుంది. Okay, thank you very much.